Hi hello, welcome to G R T V. Krishna జిల్లాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకు, ఐదు వందల పదకొండు టీఎంసీలు ఏపీకి అనే ఒప్పందం తెచ్చిందే ఉమ్మడి ఏపీలోని కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు కేంద్రంలో ఉన్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఉమ్మడి ఏపీలో తెలంగాణకు కృష్ణా నీళ్లు వెయ్యి టీఎంసీలకు మించి రాలేదు. కాంగ్రెస్ తరతరాలుగా తెలంగాణకు అన్యాయం చేసింది. సీఎం హోదాలో ఉండి అబద్ధాలు మాట్లాడడానికి రేవంత్ రెడ్డికి కొంచెమైనా సిగ్గుండాలి అని నిలదీశారు B R S party general secretary Soma Bharat Kumar.
దుర్మార్గం ఏంటంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పరిపాలన ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతానికి ఎన్నడూ కూడా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు రాలేదు. వంద ఇరవై టీఎంసీలు దాటి ఎన్నడూ కూడా తెలంగాణకి కృష్ణా జలాలు రాలేదు. ఇదంతా మీ నాయకత్వంలో, మీ నిర్వాహకంలో జరిగిన మోసం. ఇవాళ ఒక ప్రొసీడింగ్ ఉన్నది, అది ఒక సంవత్సరానికి మాత్రమే అది కంటిన్యూ చేయండి అని అడిగిన కేంద్ర ప్రభుత్వము, తర్వాత ఆర్బిట్రేటర్స్ వాళ్ళు ఎవరైనా ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మధ్యవర్తిత్వం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అభ్యర్థన మేరకి ఒకటే సంవత్సరం కోసం, ఆ తర్వాత రెండు వేల పదహారులో యాభై యాభై పర్సెంట్ ఖచ్చితంగా వాడుకోవాలి ఈ జలాల్ని మీరు నిర్ణయం చేసేదాకా అనేది ఆ డిమాండ్ కూడా కేసీఆర్ గారే పెట్టినారు. ఇవన్నిటిని కప్పిపుచ్చడం అని అంటే ఏమన్నట్టు డిజానెస్టీ. ముఖ్యమంత్రి గారు దురుద్దేశంతో డిజానెస్టీతోని మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారే ప్రొసీడింగ్స్ని ఉటంకించకుండా తను నోటికొచ్చినట్టు మాట్లాడితే అది ప్రభుత్వం ఎట్లా అవుతుంది? ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిగా గౌరవించుకోవాలి కదా. నువ్వు అబద్ధాలు ఆడితే మీ మా నోరు నోరు మూసుకొని ఎట్లా కూర్చుంటాము? ఎంతసేపు తెలంగాణని ముంచాలే, ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడాలి, ఆంధ్రప్రదేశ్కి ఫేవర్ చేయాలి. నువ్వు తెలంగాణ ము ఏర్పడిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉంటూ ఇంత డిజానెస్టీగా, ఇంత నీతిబాహ్యంగా నువ్వు పనిచేస్తే నోరు మూసుకొని ఎట్లా కూర్చోమని అంటారు? కేసీఆర్ గారు చేసిన మొత్తం అన్ని ప్రయత్నాలన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. వినోద్ గారు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసినారు. కేసీఆర్ గారు కృషి లేకుంటేనే ట్రైబ్యునల్ ఫామ్ అయిందా? సిగ్గుండాలండి ఇది ఇట్లాంటి అబద్ధాలు మాట్లాడేదానికి. అది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు అబద్ధాలు మాట్లాడితే ప్రజలంతా ఏం చేయాలి? ప్రజలు కూడా అబద్ధాలు మాట్లాడాలా? ఇదే నా సందేశం మీరు ఇచ్చేది? మీ ప్రభుత్వం ఏ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నుంచి మీరు చేసిన పని ఒక్కటన్నా ఉందా? ఒక ఇంచు ఒక ఇంచు మంది కదా, ఒక సెంటీమీటర్ ముందుకు పోయిన ప్రాజెక్టులు, కట్టిన ప్రాజెక్టుని మూలబెట్టినారు. ఇవాళ పదిన్నర పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్క చెరువు దిగినదండి. వరదలు వస్తాయి. ఇవాళ చెరువులన్నీ దిగుతూ ఉన్నాయి, నీరంతా నేలపాలవుతూ ఉంది, ఇండ్లని ధ్వంసం చేస్తున్నాయి, నగరాలని పట్టణాలని ధ్వంసం చేస్తూ ఉన్నది, ఆస్తులు నాశనం అయిపోతూ ఉన్నాయి, పంట పొలాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. ఏమి చేయలేక బండాలు వేస్తే ప్రజలు ఊకోరండి, ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. మీరు అనుకుంటారు ప్రజలు తెలివి తక్కువ వాళ్ళని, ప్రజలు మీకు ఖచ్చి ఖచ్చితంగా తగిన గుణపాఠం నేర్పుతారు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రాదానండి? దేశం చుట్టుపక్కల ఏం జరుగుతున్నది, ఎన్నెన్ని ప్రభుత్వాల మీద జనం తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఒక ఏషియన్ కంట్రీస్లోనే కాదు, యూరోపియన్ కంట్రీస్లలో కూడా అదే జరుగుతూ ఉన్నది. ఇదంతా జరుగుతుంటే కూడా ప్రజలను లెక్క చేయకపోవడము, ఇష్టం ఉన్నట్టుగా అబద్ధాలు ఆడము, మభ్యపెట్టే దానికోసం తర్వాత పని చేసిన వాళ్ళ మీద బురద వేయడము, కేసీఆర్ చేసిన దాంట్లో నయాపైసంతు చేసిన వారు రేవంత్ రెడ్డి నువ్వు ఆయనని ఆయన మీద బురదేసే ప్రయత్నం చేస్తావు. అది కూడా రికార్డెడ్ ఎవిడెన్స్ ఉండంగా. తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి, ఈ ఆటలు ఎంత ఎక్కువ కాలం సాగావు. మీరు పద్ధతిగా ఉంటే మిమ్మల్ని మేము గౌరవిస్తాం, మీరు పద్ధతి తప్పితే మాత్రం సరైన సమాధానం ప్రజాక్షేత్రంలో చెప్తాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.